దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నేడు మనం ధ్యానించబోచున్నటువంటి లేఖన భాగము సామెతల గ్రంథము 3వ అధ్యాయము 24, 25 వచనములు ధ్యానము చేద్దాం. పండుకొనున్నప్పుడు నీవు భయపడవు, నీవు పరుండి సుఖముగా నిద్రించెదవు. ఆకస్మికముగా భయము కలుగునప్పుడు, దుర్మార్గములకు నాశనము వచ్చినప్పుడు నీవు భయపడవద్దు. ఈ రెండు వచనాల్లో ఉన్నటువంటి భావాన్ని పరిశీలన చేసుకుంటూ ముందుకు వెళదాం. 24, 25 వచనాల్లో మరి పండుకునేటప్పుడు అంటే పడుకునేటప్పుడు నువ్వు సుఖంగా నిద్రపోతావు అనమాట. అంటే ఏ బాధ, చీకు, చింత, విచారము అనేది లేకుండా ఉంటావు. సుఖ నిద్ర అనేది ఉంటుంది. అకస్మాత్తుగా బయట జరిగిన చూస్తున్న వాటిని బట్టి కానీ భయము అనేది నీకు కలగదు. ఎందుకు అనంటే దేవుని యొక్క మనస్సు అనేది నీకు అర్థమవుతుంది, దేవుని యొక్క ఉద్దేశం అనేది నీకు అర్థమవుతుంది, దేవుని యొక్క కాపుదల అనేది నీకు అనుక్షణము నీ చుట్టూ కావలి కాస్తుంది. నీవు సురక్షితంగా ఉంటావు అన్నమాట. ఈ పరిస్థితిని అనుభవించాలి అంటే మనకు దేవుని యొక్క జ్ఞానము అనేది చాలా అవసరము. 21వ వచనంలో మరి చూసుకున్నాం కదా, ఏంటది? లెస్స అయిన జ్ఞాన వివేచనను నీవు భద్రం చేసుకుంటే. లెస్స అయిన అంటే సరి అయినటువంటి జ్ఞానము. మనము బయట నేర్చుకునేటువంటిది ఎంతవరకు అవసరము? బయట లోక జ్ఞానము వేరు, మరి దేవుని జ్ఞానము వేరు. దేవుని జ్ఞానము ముందు లోక జ్ఞానం అనేది దిగదుడిపే అనేది మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. లోక జ్ఞానం ఎంతవరకు అవసరము? ఎంతవరకు అయితే అవసరమో అంతవరకు మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడు మనం చదువుకున్నాం, ఎంతవరకు చదువుకున్నాం? మనకంటూ ఒక స్తోమత, స్థితి లేదా మనలో ఒక పరిపక్వత వచ్చేంతవరకు చదువుకుంటాం. దానికంటూ ఒక లిమిట్ ఉంది. కానీ దేవుని జ్ఞానానికి లిమిట్ ఉందా? లేదు. దేవుని జ్ఞానానికి లిమిట్ అనేది లేదు. దేవుని జ్ఞానము కొరకు భారము కలిగి ధ్యానించాలి అంటే ఎలాంటి, అంటే ధ్యానించమంటే ఏం జరుగుతుంది? ఎలాంటి భయాలు నీ ముందు ఉన్నా నీవు భయపడవు. ఇది మనము చనిపోయేంత వరకు కూడా, అంటే చనిపోయిన స్థితి వరకు కూడా నేర్చుకోదగినటువంటిది. ప్రతిరోజు క్రొత్తగా వినిపించేది ఏదైనా ఉంది అని అంటే, క్రొత్త విషయాలు తెలుపబడేది ఏదైనా ఉంది అని అంటే పరిశుద్ధ లేఖనం ఒకటే. పరిశుద్ధ లేఖనంలో రాయబడినటువంటి ప్రతి విషయము కూడా ఫస్ట్లో ఎగ్జాంపుల్ నేను ఏమని అనుకునేదాన్ని, బైబిల్ చదివితే బైబిల్లో ఉన్నటువంటి ఆ చరిత్ర అన్నీ తెలుసుకుంటాము, అవే నేర్చుకుంటాము. అంటే మన పాఠ్యాంశాలు నేర్చుకునేటటువంటి రోజుల్లో ఆ సోషల్లో ఏముంది, ఈ చరిత్రలో ఏముంది, ఇలాంటివన్నీ నేర్చుకునే వాళ్ళం కదా. లేదా సైన్స్లో ఏముంది, వీటికి సంబంధించినటువంటి మానవ భాగాల గురించి ఇవన్నీ నేర్చుకుంటాం కదా, అంతవరకే కదా మనకు తెలుస్తుంది అని అనుకునేవాళ్ళం.
అలాగే బైబిల్లో కూడా ఉన్నటువంటి వాటి మాత్రమే తెలుస్తాయి కదా, ఇందులో ఉన్నదే అర్థమవుతుంది కదా అనుకునేదాన్ని. కానీ ధ్యానించేటప్పుడు, ధ్యానంలోనికి వెళ్ళేటప్పటికి ఏమర్థమవుతుందనంటే దేవుని యొక్క మనస్సు అనేది అర్థమవుతుంది, దేవుని యొక్క ఉద్దేశం అనేది అర్థమవుతుంది. ఈ యొక్క వాక్య ధ్యానం లోపలికి వెళ్ళిన కొద్దీ ఏమవుతుంది, దేవునితో ఒక చక్కనైనటువంటి సంబంధం అనేది కొనసాగుతుంది. దేవుని యొక్క కాపుదల మన చుట్టూ ఏంటంటారు, వైఫైలా తిరుగుతుందన్నమాట. వైఫై అంటే నవ్వేరు కాదు, మనం ఎక్కడికి మన హద్దుల్లో అది ఉంటుంది కదా. మనకి ఇది హద్దులు లేనిది. నువ్వు బయటికి వెళ్ళిపోయినా, ఎక్కడికి వెళ్ళిపోయినా, భూదిగంతముల వరకు నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే ఆయన జ్ఞానంతో నింపబడి, ఆయన జ్ఞానంతో కట్టబడి ఉంటున్నట్లయితే ఆయన నీకు గొప్ప కాపుదలను అనుగ్రహిస్తాడు. నీ ముందు ఎలాంటి యుద్ధాలు జరగని, నీ పక్కన ఎంతమంది పడిపోని, మనకు వాక్యమే ఉంది కదా, నువ్వు భయపడవు. ఎందుకనంటే దేవుని యొక్క మనస్సు నీకు అర్థమైపోతుంది, దేవుని యొక్క ఆలోచన అర్థమైపోతుంది. నీ మరణం ఎప్పుడో కూడా నీకు తెలియజేయబడుతుంది ముందుగానే. మోషే గారికి తెలియజేయబడింది కదా, అహరోనికి తెలియజేయబడింది కదా. మరి దేవుని యొక్క మాటే అక్కడ మనము హిస్టరీలో కొంతమంది జీవితాలను చదువుతున్నామనంటే ఆ హిస్టరీలో జరిగింది అని అంటే వారికి మాత్రమే కాదు, నీవు వాక్యం ధ్యానం చేస్తున్నావు అని అంటే నీకు కూడా అది జరగబోతుంది. నీకు కూడా వాళ్ళకి ఏవైతే తెలియజేయబడ్డాయో అలాంటి విషయాల్లోనూ నీ పరిస్థితిని బట్టి, నీ బౌండరీస్ని బట్టి నీకు తెలియజేయబడతాయి. అక్కడ దేవుడు వాళ్ళని ఎలాగైతే నడిపించాడో నిన్ను కూడా అలా నడిపిస్తాడు అని అర్థము. అంటే వారికి ఏ పరిస్థితులు గుండా నడిపించాడో ఆ పరిస్థితులని కాదు, నీ వెళ్తున్నటువంటి మార్గాల్లో నీకు సరైనటువంటి పరిస్థితులు ఎలాగో అవసరమో, ఏవి అవసరమో వాటిని బట్టి నీకు నడిపిస్తాడని అర్థము. నేనున్నాను అన్నటువంటి మాట అనువాడును, మరి వించున్నవాడును, అంటున్నటువంటి వాడును, మాట్లాడుతున్నటువంటి వాడును అన్నటువంటి ఆయన్నే పరిచయం చేసుకున్నటువంటి దేవుని యొక్క మాట ఈరోజు నీతో మాట్లాడుతుంది. నేను ఉన్నాను, మరణం ఆయన బంధించలేదు, మరణం ఆయన బంధించలేదు, ఆయన తిరిగి లేపింది, నిన్ను కూడా లేపుతుంది. అదే విశ్వాసము. ఆ విశ్వాసంలో ఎప్పుడు కూడా మనము ముందుకు వెళ్ళాలి. అలా వెళ్ళాలి అని అంటే ముందు దేవుడు అంటే ఏంటో నీకు అర్థం అవ్వాలి, దేవుని యొక్క ఉద్దేశం ఏంటో అర్థం కావాలి, దేవుని యొక్క ఆశయం ఏంటో తెలుసుకోవాలి. అది తెలియాలి అని అంటే కూర్చొని ప్రార్థన చేస్తే రాదు. దేవుని యొక్క మాట, దేవుని యొక్క జ్ఞానము, మరి పరిశుద్ధ లేఖనంలో రాయబడినటువంటి ప్రతి విషయాన్ని ధ్యానిస్తూ ఉంటే దేవుని యొక్క మనస్సు దాని వెనక నీతో తెలియజేస్తూ ఉంటుంది. దేవుని యొక్క వాక్యం ధ్యానిస్తూ ఉంటే దేవుడు నీతో మాట్లాడడం ప్రారంభిస్తూ ఉంటాడు. కేవలం వాక్యంలో ఉన్నది తెలుసుకోవడం మాత్రము కాదు దేవుని జ్ఞానము అని అంటే. అనేకమైనటువంటి విషయాలు, గొప్ప విషయాలు, ఇందులో లేని విషయాలు నీతో దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. అది నీవు గ్రహించగలిగితే ఆయనతో ఉన్నటువంటి, ఆయనతో చేసినటువంటి ఆ గొప్ప సంబంధాన్ని నీవెన్నటికీ కోల్పోలేవు.
ఆ యొక్క ఆనందము ఎంతో, ఎన్ని కోట్లు ఇచ్చినా కొనలేనటువంటి ఆనందం అది. ఈ లోకాశల వైపు కానీ, లోక భోగ భాగ్యాల వైపు కానీ, లోక సంపదల వైపు కానీ, దేని వైపు కూడా ఇంకా మనస్సు ఉండదు. నాకు వద్దు అని మీరు అట్టి రీతిగా నిలవబడిపోతారు. దేవుని యొక్క జ్ఞానం చేత, దేవుని యొక్క మాట చేత కట్టుబడి మీ హృదయాలు కానీ దేవుని వైపు తిప్పుకుంటే మాత్రము ఈ లోకంలో ఎంత ధనమున్నా సరే వ్యర్థం. ఏ రోజైతే నీవు ధనం పట్టుకుంటా ధనం కొరకు పరుగులు తీస్తున్నావో, ధనాన్ని పట్టుకుంటూ ఉంటున్నావో, ఆ రోజంతా కూడా ఆ దినాలన్నీ కూడా నీకు ఆయాసంగానే ఉంటాయి. సరైన నిద్ర ఉండదు, సరైనటువంటి ఆరోగ్యం ఉండదు. కానీ ఏ రోజైతే ఇది నాకు అవసరం లేదు, దేవుడే కావాలి అని దేవుని యొక్క మాటను పట్టుకొని నిలవబడతావో అది నీ వెనక వస్తూ ఉంటుంది. కానీ నువ్వు లెక్క చేయవు. కానీ నీ ఒట్టి చేతులతో ఉన్నా సరే నీ దగ్గర సమస్తము నీ యొద్దకు చేర్చబడుతుంది. నీ ఒంటిలో ప్రాణం ఉంది అంతే, నాకు ఇంకేమి అవసరం లేదనే స్థితిలోనికి నీవు రావాలి. ఆ స్థితిలోనికి వచ్చినప్పుడే దేవుని యొక్క పని స్టార్ట్ అవుతూ ఉంటుంది. దేవుడు ప్రతి విషయాన్ని నీకు తెలియజేస్తూ ఉంటాడు. ప్రతి విషయంలో నీకు కాపుదలగానే ఉంటాడు. ప్రతి విషయంలో తెలియజేస్తూనే ఉంటాడు. ప్రతిదీ కూడా నీ అడగకుండానే నీ దగ్గరికి పంపిస్తూ ఉంటాడు. ప్రతి సహాయం నీకు అందుతూనే ఉంటుంది. ఎవ్వరికి నీవు మోసం చేయకూడదు. ఎవ్వరికి మోసం చేసావన్నటువంటి ఆ యొక్క ఆలోచనలోనికి కూడా చేయాలన్న ఆలోచనలో కూడా నీవు ఉండకూడదు. అలాంటప్పుడు దేవుడు నీతికి కట్టుబడినటువంటి వారమై ఉంటాము. ఒకవేళ తెలియని పరిస్థితుల్లో ఏదైనా అది ఉంటే అది దేవుడు చూసుకుంటాడు. దాని పర్యవసానం ఏంటనేది దేవుడు చూసుకుంటాడు, మనకు అనవసరం. కానీ మనము నీతికి కట్టుబడి ఉండాలి. కాబట్టి ప్రతి విషయంలో కూడా దేవుని యొక్క జ్ఞానాన్ని ధ్యానించడం అనేది చాలా అవసరము. లోక జ్ఞానం అభ్యాసం చేస్తే అది కొంతవరకే, నీ ఉద్యోగం కోసమో లేకపోతే నీ బ్రతుకు తెరువు కోసమో దాన్ని అభ్యాసం చేస్తున్నావు, నీ పరిపక్వత కోసం మాత్రమే అభ్యాసం చేస్తున్నావు, అది కొంతవరకే, దానికంటూ ఒకటి లిమిట్ ఉంది. కానీ దేవుని జ్ఞానానికి, బైబిల్ మరి పరిశుద్ధ లేఖనంలో రాయబడినటువంటి వాక్యానికి దీనికి లిమిట్ లేదు. నువ్వు మరణించేంత వరకు కూడా నేర్చుకోవాల్సినటువంటి విషయాలు, కొత్త విషయాలు తెలియజేస్తూ ఉంటాడు. ఒకసారి నువ్వు చదివి వదిలేసావా, మరలా చదువు, కొత్త విషయాలు తెలియజేయబడతాయి. అలాగూ దేవుని యొక్క లెస్స అయినటువంటి జ్ఞానం అది. ఆ జ్ఞానంతో నింపబడినట్లయితే నీకు భయం కలగదు, నీ ప్రశాంతంగా నిద్రపోతావు. కొంతమంది వ్యక్తులను చూస్తే ఎప్పుడు చికాకు చికాకుగా కనిపిస్తుంది మొహం, ఎప్పుడు చూసినా వాళ్ళ మొహం చికాకుగానే ఉంటుంది, ఏదో టెన్షన్లో ఉన్నారు వీళ్ళని అర్థమవుతుంది మనకి. కొంతమంది మనసులు చూస్తే లోపల వాళ్ళకి సునామీలే, కానీ ఆ సునామీ బయటికి కనిపించదు. వాళ్ళు చాలా ప్రశాంతంగా ఉంటారు. ఈ మాట నాతో చాలామంది అన్నారు, ప్రశాంతంగా ఉంటావు. నాకు రుణం ఇచ్చినటువంటి వారు కూడా ఈ మాట అన్నారు, నీకేంటి పని సమాధానం ఇలాగే చెప్తావు ప్రశాంతంగా ఏం. వాళ్ళకి తెలియదు నా లోపల ఎంత బాధ ఉందో, వాళ్ళకి తెలియదు నాలో ఎంత పోరాటాలు ఉన్నాయో. కానీ చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది, ధీమా, నేను ధీమాగా ఉన్నాను అనుకుంటున్నారు వాళ్ళు. లేదు, నాలో సునామీ ఉంది, కానీ దేవుడు ఆదరణ నాకుంది. దేవుని యొక్క మాటతో, దేవుని యొక్క ఆలోచనతో నేను ముందుకు వెళ్తున్నాను.
నేను లోకంలో ఉన్న వాటి కొరకు నేను పరుగులు తీయటం లేదు, వాటిని కూడా నాకు అక్కరకు రావటం లేదు, నాకు ఇష్టం లేదు. అలా జరగాలి అంటే దేవుని జ్ఞానం అవసరం. దేవుని జ్ఞానాన్ని పట్టుకుంటే ఇవేవి కూడా నీకు కావాలి అన్నటువంటి ఆలోచన, ఆశ రాదు. భయం అనేది నీకు కలగదు. ఈరోజు చాలా విషయాలు బయట వింటున్నాం, చాలా విషయాలు కనిపిస్తున్నాయి మీడియా ద్వారా. అవన్నిటికీ భయమేస్తుందా? భయపడవసరం లేదు, జరుగుతాయి అవన్నీ. మనకు వాక్యంలో ముందుగానే దేవుడు బయలుపరిచాడు కదా. జరుగుతాయని భయపడొద్దని చెప్పేసి నమ్మినటువంటి మనము మరణము బంధించలేనటువంటి క్రీస్తుని ఎందుకు నమ్మలేకపోతున్నాం? ఆయన శక్తిని ఎందుకు ఆశ్రయించలేకపోతున్నాం? ప్రార్థన చేద్దాం. మనం ఎక్కడో పట్టుబడిపోయి ఉన్నాం. ఈ లోకానుసారమైనటువంటి ఆశల వైపు, లోకానుసారమైనటువంటి పద్ధతుల వైపు కట్టుబడిపోయి ఉన్నాం. కాబట్టి నమ్మాలి, దేవుడు ఉన్నాడు, ఆయనే క్రీస్తు, నమ్మాలి. ప్రార్థన చేద్దామా? మన జీవితాలు మనకి జీవం ఇచ్చిన ఆయన కొరకు ప్రార్థన చేద్దాం.